హాయ్ ఎవ్రీవన్, మన న్యూ హోమ్ అప్డేట్ అన్నమాట. సో గడపలు పెట్టుకున్న రోజు నుండే వర్క్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. మన ప్లానింగ్ వచ్చేసి అసలు త్రిబుల్ బెడ్రూమ్ ప్లాన్. బట్ ఏంటంటే మాకు హాల్ స్పేసియస్గా అనిపించలేదు, కొద్దిగా బెడ్రూమ్స్ కూడా చిన్న చిన్నగా అనిపించి మళ్ళీ క్యాన్సిల్ చేసుకొని డబల్ బెడ్రూమ్ ప్లాన్ అయితే ఇచ్చుకున్నాము. సో ఇది పర్ఫెక్ట్లీ మాకు సెట్ అయిపోయింది. అంటే మేము ఎంత స్పేసియస్గా ఏ రూమ్ కావాలనుకున్నామో అది అట్లా వచ్చేసింది అనమాట. వర్క్ ఆ రోజు స్టార్ట్ అవ్వడం వల్ల ఒక 3 డేస్ వరకు ఇట్లానైతే ఈ వన్ డేలో ఇది వర్క్ అయిపోయింది. ఒక 3 డేస్లో కంప్లీట్గా మనకు ఒక లుక్ అనేది వచ్చిందండి. 1 వీక్లో కంప్లీట్గా కింద కట్టడం అని అయితే అయిపోయింది. అంటే ఒక 6-7 మెంబర్స్ 8 మెంబర్స్ వర్క్ చేశారు. సో ఎంతమంది వర్క్ చేసినా పర్లేదు కానీ వాటర్ మాత్రం ఎక్కువ పట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. మనకి గోడలన్నీ కంప్లీట్ అయిపోయాక ఒక 10 డేస్ 15 డేస్ మంచిగా వాటర్ అయితే మంచిగా అబ్జర్వ్ చేసే విధంగా పట్టుకోవాలండి. మనకి master bedroom, small bedroom, children's bedroom దాదాపు సేమ్గానే ఉంటాయి. పెద్ద కొద్దిగా ఒక ఇంచు పెద్దగా పెట్టించాం మాస్టర్ బెడ్రూమ్, కొంచెం వాస్తు ప్రకారం పెద్దగా ఉండాలి. మిగతా సేమ్ టు సేమ్ అన్నమాట. సో కిచెన్ కూడా మనకి స్పేసియస్గానే ఓపెన్ కిచెన్ అండి. దేవుడి గది మాత్రం కొంచెం చిన్నగా వస్తుంది, ఎందుకంటే మన సౌత్ ఫేస్ కాబట్టి దాన్ని మనం అంతకంటే ఎక్కువ ఏం చేసుకోరాదు. యాక్చువల్లీ నా ప్లాన్ కబోర్డ్ సిస్టమ్ కాబట్టి అసలు కబోర్డ్లోనే పెట్టుకుందామని ఉండే, కానీ మా వాళ్ళందరికీ ఒక రూమ్ లాగా ఉండాలి వేరే అని ఉండే. నాకేంటంటే అంత ఇంకొంచెం కిచెన్ చిన్నగా అయిపోతుంది, దేవుడి గది కూడా చిన్నగా ఇరుకుగా ఉంటుంది కదా, అదే కబోర్డ్ అయితే మనం ముందు కూర్చొని చేసుకోవచ్చు కదా అని నాకు ఉండే అనమాట. సో రూమ్ అనేది స్పెషల్గా వేరేగా ఉంటేనే బాగుంటుంది కదా అని మళ్ళీ అది కూడా ఒకటి చేంజ్ చేసుకున్నాను. సో ఇప్పటి వరకు అయితే మనది ఇక్కడ దాకా వచ్చిందండి వర్క్. చూసారు కదా, ఇది ఒక 1 వీక్లో మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది. మనకి పైన బాత్రూమ్ల పైన స్లాబ్ అనేది స్టార్ట్ చేశారు, అది కూడా పోసేసారనమాట. ఇక పైన చుట్టూ గోడ, ఇది కింద కంప్లీట్ అయిన తర్వాత పైన జరిగిన వర్క్ అనమాట. నేనైతే రెగ్యులర్గా 3 టైమ్స్ 4 టైమ్స్ వచ్చేదాన్ని, కానీ 1-2 అవర్స్కి ఎక్కువ ఉండకపోయేదాన్ని. నాకు ఇక్కడ ఏదైనా వర్క్ నడుస్తుంది, ఇక్కడ మనం ఉండి చెప్పుకోవాలి చూసుకోవాలన్నప్పుడు కొద్దిగా టైం అనేది స్పెండ్ చేశాను అనమాట. ఇక మనకి కంప్లీట్గా ఆరిపోతాయి కదా, ఒక 15 డేస్ వాటర్ పట్టిన తర్వాత మళ్ళీ ఒక 10 డేస్ అలా ఆరిన తర్వాత మనకు ప్లంబింగ్ కానివ్వండి, ఎలక్ట్రిషియన్ వర్క్ కానివ్వండి స్టార్ట్ చేసుకుంటారు. సో ఇది మళ్ళీ ప్లాస్టింగ్ అనేది స్టార్ట్ అయింది అనుకోండి పాసిబుల్ అవ్వదు కదా. సో ముందనైతే డ్రిల్ చేసుకుంటూ ఇదంతా ఫిట్ చేసి పెట్టుకుంటారు. వాటికైతే ప్లాస్టర్స్ అనేది వేసి కంప్లీట్గా క్లోజ్ చేస్తారు, ఎందుకంటే మనకు ప్లాస్టింగ్ అప్పుడు మళ్ళీ క్లోజ్ అయిపోతుంది కదా. సో అలా బాక్స్ టైప్ పెట్టి క్లోజ్ చేసేసుకొని మళ్ళీ తర్వాత ఓపెన్ చేస్తారు. మనకు మ్యాక్సిమం ఒక 9 మంత్స్లో కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉందండి. సో ఇప్పటికైతే మనకి వర్క్ అయితే ఇలా ఫాస్ట్గానే జరుగుతుంది. మనం కట్టుకున్న బిల్డర్కి ఇచ్చిన మనం ఎట్లా చేసుకున్నా 1 ఇయర్ లోపు అయితే మ్యాక్సిమం వస్తుంది ఒక డబల్ బెడ్రూమ్ పోర్షన్ అనేది. మనకి ఇలా జరిగింది ఇప్పటికైతే వర్క్ చూసేయండి. ఇంకోటి ఏంటంటే ఇటుకలో కూడా రకాలు ఉంటాయండి. మనం పెట్టిన బడ్జెట్కి అంటే మనం హై క్వాలిటీ కావాలంటే మంచిది వస్తుంది, ఇంకొంచెం లో బడ్జెట్లో కావాలనుకుంటే కొంచెం మీడియంలో అలా ఉంటుందంట ఇటుక కూడా. సో మేము మాత్రం మంచిగా తీసుకున్నామండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కట్టుకునేది కాదు. ఇంకొకటి ఏంటంటే సిమెంట్ మనం హై క్వాలిటీ తీసుకుంటున్నాం కాబట్టి ఇటుక కూడా హై క్వాలిటీ అయితే బాగుంటుంది కదా. ఎందుకంటే ఇక్కడ చూసే డబ్బులకి తర్వాత మనం ఇంటీరియర్లో తక్కువ చేసుకున్నా పర్లేదు, కానీ బేస్ అనేది కరెక్ట్గా మంచిగా ఉండాలి కదా. సో ప్లాస్టింగ్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఇది ఒక్క రోజు 2 రోజుల వీడియో కాదు, ఒక 3 మంత్స్ అట్లా తీసిన వీడియో క్లిప్స్ నేను యాడ్ చేసుకుంటూ వీడియో అంటే మీకు హోమ్ అప్డేట్ అంటే ఇక్కడి వరకు ఇలా జరిగిందని చూపించడం కోసం నేను యాడ్ చేసుకుంటూ చూపిస్తున్నాను అనమాట. మనకు ప్లాస్టింగ్ అనేది 2 టైప్స్ ఉంటుంది కదా. ఫస్ట్ రఫ్ అండ్ టఫ్గా చేస్తారు, మళ్ళీ అదంతా ఆరి వాటర్ పట్టిన తర్వాత మళ్ళీ అది డ్రై అయిన తర్వాత మళ్ళీ సాఫ్ట్గా వచ్చే విధంగా స్మూత్ ప్లాస్టింగ్ అనేది చేస్తారండి. ఇది వచ్చేసి కిచెన్. మెయిన్గా ఏంటంటే మనం కిచెన్ కౌంటర్ చేసేటప్పుడు ఉండాలండి, ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మన హైట్కు అసలు కరెక్ట్గా ఉందా లేదా చూసుకుంటేనే మనకి ఫ్యూచర్లో ప్రాబ్లం ఉండదు. అంటే హైట్ అయింది అనుకోండి, మనకు వంట చేసేటప్పుడు మన హ్యాండ్ అనేది నొప్పి వస్తుంది. సో మరీ కిందికి కూడా ఉండకుండా అంటే హైట్ మనకి ఈక్వల్గా మనకి మంచిగా ఉండే విధంగా చూసుకొని పెట్టించుకోవాలి. అది మాత్రం ఖచ్చితంగా. నేను కూడా దగ్గర ఉండి మెజర్మెంట్స్ తీసుకొని మరి పెట్టించుకున్నాను కౌంటరు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే కౌంటర్కి మనకి ఇట్లా మన గ్రానైట్ వేసేటప్పుడు సింక్ ఫిక్స్ చేసేటప్పుడు ఇక్కడ కూడా ఉండాలండి మనం. వాళ్ళు చేస్తారు, బాగానే చేస్తారు, చేయరని కాదు. మనకు ఒక సాటిస్ఫాక్షన్, ఓకే నేను దగ్గరుండి చేసుకున్నా కదా పర్ఫెక్టే ఉంది అన్న ఫీలింగ్ అనమాట. అందుకని చెప్తున్నా స్పెషల్గా నాకు ఇచ్చిన సజెషన్స్ నేను మీకు చెప్తున్నాను. ఇది ప్లాస్టింగ్ పైన స్లాబ్కి ఇది చాలా కష్టం అండి, కొంచెం ఇది ఎక్కువ టైమే పడుతుంది వాళ్ళకి, ఎందుకంటే రిటర్న్లో రివర్స్లో చేయాలి కదా అలా. సో పాపం ఇబ్బందిగానే ఉంటుందండి, ఏదైనా చూసినంత ఈజీ కాదండి చేయడం అనేది. సో దగ్గరుండి చూస్తే నాకు అర్థమైన విషయం అనమాట. సో ఇది కూడా ఒక 3-4 డేస్లో కంప్లీట్ అయిందండి. మన ఇంకొక విషయం ఏంటంటే దేవుడి గదిలో ట్యాపు, మనకి డ్రాపరు, ఇవి ఏంటంటే కామన్గా ఇప్పుడు పెట్టుకుంటున్నారు. ఒకప్పుడైతే అది ఇండివిజువల్గా ఉంటేనే బాగుంటుంది, స్మెల్ రిటర్న్ వస్తుంది, డ్రాపర్ ఉంటా అని పెట్టుకోలేదు. కానీ ఇప్పుడు పెట్టుకుంటున్నారు, వాటిపైకి క్యాప్స్ కూడా దొరుకుతున్నాయి కాబట్టి పెట్టుకుంటున్నారు. మనకి ఇవి సెల్ఫ్లకు అండి రెడీ చేసి పోసి పెట్టుకున్నారు. వారిన తర్వాత సెల్ఫ్లు అనేది స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ కూడా నేను దగ్గరుండే చూసుకున్నానండి, ఎందుకంటే మనకి ఎక్కడెక్కడ అవసరం అన్నది మెయిన్గా మనకే తెలుస్తుంది కదా, ఇంట్లో ఎక్కడ ఏం సర్దుకుంటామన్నది. సో ప్లాస్టింగ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఒకసారి మీరు చూసేయండి, అన్ని రూమ్స్ కంప్లీట్ అయ్యాయి. ఒక కౌంటర్ పర్పస్ ఆగింది, ఇది లాస్ట్ ఫినిషింగ్ టైంలో చేస్తారంట. సో ఇక సెల్ఫ్లో అయితే పెట్టేశారు. ఇది పెట్టేటప్పుడు నేను తీయలేదు కానీ చూసుకున్నా, అంటే ఎంత వెడల్పు ఎంత పొడవు కావాలనుకొని మొత్తం కంప్లీట్ వాల్ పెట్టించానండి మాస్టర్ బెడ్రూమ్లో. చాలా ఇబ్బంది అవుతుంది కదా మనకి, ఒక్క బీరువా అసలు సరిపోవట్లేదు, ఎన్ని సెల్ఫ్లైనా సరిపోవట్టి కంప్లీట్ ఒక వాల్ మొత్తం సెల్ఫ్లో పెట్టించాను, కబోర్డ్ సిస్టమ్ కాబట్టి. లోపల ప్లాస్టింగ్ అంతా కంప్లీట్ అయిపోయాక బయట అయితే వర్క్ స్టార్ట్ చేశారండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను next day. Thank you for watching. Please subscribe.